హాయ్, హలో, నమస్తే. నేను మీ Anchor Dillu. పండగల సీజన్ వచ్చేసింది. ఇప్పుడు షాపింగ్ చేస్తారు. షాపింగ్ పిండి వంటలకి, సరుకులు అవన్నీ. అసలు ఎవరిని అడిగినా SuperK SuperK super కేలో షాపింగ్ చేసామంటున్నారు. అసలు సూపర్ కేలో ఏమేమి Offers ఉన్నాయి, వాళ్ళు ఏమి ఇస్తున్నారు అడిగి తెలుసుకుందాం. ఎంత డిస్కౌంట్ వస్తుంది అడిగి తెలుసుకుందాం రండి. యా రైట్, ప్రస్తుతం మనతో ఒక SuperK కస్టమర్ ఉన్నారు. సార్ ఎన్ని రోజుల నుంచి కొంటున్నారు ఏంది అడిగి తెలుసుకుందాం. సార్ ఎన్ని రోజుల నుంచి కొంటున్నారు సూపర్ కేలో?
8 మంత్స్ నుంచి అండి.
మీరు గోల్డ్ కస్టమరేనా?
అవునండి.
గోల్డ్ కార్డు ఎంత పెట్టి తీసుకున్నారు?
1000 రూపీస్ పెట్టి తీసుకున్నాను.
ఆ గోల్డ్ కార్డు వల్ల మీకు ఏమేమి Offers వస్తున్నాయి?
మాకు 10% అన్నిటి మీద డిస్కౌంట్ వస్తుంది. బయట దానికన్నా క్వాలిటీ బాగుంటుంది సార్. మనకు అన్ని ఐటమ్స్ అవైలబుల్లో ఉంటాయి మనకు.
ఇప్పటికి ఎంత క్యాష్ బ్యాక్ వచ్చింది మీకు గోల్డ్ కార్డు వల్ల?
వచ్చి ఉంటుంది 5000 దాకా వచ్చి ఉంటుంది.
5,000 దాకా.
1000 రూపీస్ పెడితే మీకు 5000 దాకా ఈజీగా వచ్చి ఉంటుంది.
మీరు మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి రిఫర్ చేయాలంటే SuperK రిఫర్ చేస్తారా?
చేశానండి, ఆల్రెడీ నేను చేశాను. నా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా చేశాను. ఇంకా రీసెంట్గా కూడా చేశాను ఇద్దరు ముగ్గురికి.
ఇంకొక చిన్న క్వశ్చన్ ఏంటంటే, మీరు ఇక్కడ ఏ ఆఫర్ చూసి ఎక్కువ వావ్ ఆఫర్ లాగా మీకు ఆశ్చర్యపోయారు?
చెప్పండి.
ఏ ఆఫర్ చూసి బాగా?
నాకు ఈ ఫ్రీడమ్ ఆయిల్ అంటారు కదా, ఈ ఫ్రీడమ్ ఆయిల్ అయితే మనకు ఫ్రీడమ్ ఆయిల్ ఈ మార్కెట్ రేట్ కన్నా ఇక్కడ మనకు మార్కెట్లో ఉన్న రేట్ కన్నా ఇక్కడ మనకు అనుకూలంగా ఉంటుంది.
ఇదా?
డిస్కౌంట్ ప్రైస్లో కూడా వస్తుంది.
ఇది
ఈ ఆయిల్ కానివ్వండి, గోధుమ పిండి అంటారు కదా, గోధుమ పిండి కానివ్వండి, ఎక్స్ట్రా అన్ని ఐటమ్స్ మేము తీసుకుంటాం కదా. నేను నార్మల్గా బయట పర్చేజ్ చేసే ఐటమ్స్ కన్నా ఒక 10% మనకి ఎప్పుడు బెనిఫిట్గానే ఉంటుంది, మనకేం ఇబ్బంది ఏం లేదు.
యా రైట్, ఇప్పుడు మనతో ఇంకో కస్టమర్ ఉన్నారు. మేడం ఎన్ని రోజుల నుంచి షాపింగ్ చేస్తున్నారో అడిగి తెలుసుకుందాం. మేడం ఎన్ని రోజుల నుంచి షాపింగ్ చేస్తున్నారు SuperK?
దాదాపు ఒక 8 నెలల నుంచి వస్తున్నానండి ఇక్కడ. చాలా బాగున్నాయి ప్రోడక్ట్స్ కూడా. ప్రతి ఒక్క ప్రోడక్ట్ ఇక్కడే దొరుకుతుంది. ఇక్కడ లేదు మనం వేరే షాప్కి వెళ్ళాలి అనే మాట అయితే లేదు. ప్రతి ఒక్క చిన్న పిల్లల దగ్గర నుంచి మనకి సోప్స్, సర్ఫ్లు, పిల్లలు తినేవన్నీ ఈచ్ అండ్ ఎవ్రీ ఐటమ్ దొరుకుతుంది.
మీరు Gold Membership తీసుకున్నారా?
తీసుకున్నానండి. స్టార్టింగ్లో Gold Membership తీసుకున్నాను. చాలా బాగా అది పనిచేస్తుంది కూడా మెంబర్షిప్.
ఇప్పుడు మీరు Gold Membership తీసుకున్న దగ్గర నుంచి మీకు క్యాష్ బ్యాక్ ఎంత వచ్చింది?
నాకు మేబీ 5,000 to 6,000 వచ్చింది.
5,000 to 6,000 వచ్చింది. మీరు మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి రెఫర్ చేయాలంటే ఎలా చేస్తారు?
అందరూ తప్పకుండా, అంటే ఈ లైన్ సర్కిల్లో ఇటువంటి Supermarket అయితే లేదు. సో అందరు కూడా ఇక్కడ తీసుకో, అంటే మనం టౌన్కి వెళ్ళి తీసుకోవాలి అనేది లేకుండా ఇక్కడ ప్రతి ఒక్క ప్రోడక్ట్ దొరుకుతుంది. సో అందరూ తీసుకోండి తప్పకుండా.
ఓకే,
మన క్యాష్ బ్యాక్ కూడా మళ్ళీ వస్తుంది.
యా రైట్, మనతో ఇంకో కస్టమర్ ఉన్నారు. మేడం ఎన్ని రోజుల నుంచి షాపింగ్ చేస్తున్నారు అడిగి తెలుసుకుందాం. ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు?
షాప్ ఓపెనింగ్ నుంచి చేస్తున్నామండి. మార్చ్లో ఓపెన్ చేశారు. మార్చ్ నుంచి ఇక్కడే కంటిన్యూ అవుతున్నాం.
Offers అవన్నీ ఎలా కనిపిస్తున్నాయి మీకు?
చాలా బాగున్నాయి.
మెయిన్ చెప్పాలంటే ఆయిల్, బెల్లము చాలా బాగున్నాయి ఈ Offers.
బయట కంపేర్ చేస్తే ఇక్కడ మీకు డిస్కౌంట్ తగ్గుతుందా, ఎలాగుంది?
ఇక్కడే కొంచెం బెటర్ అనిపిస్తుందండి బయట కన్నా. కొంచెం ఇక్కడ చూడడానికి రీజనబుల్ ప్రైస్ ఉంది, బాగుంది.
మీరు Gold Membership తీసుకొని ఉన్నారా?
తీసుకోన్నాను.
మీరు Gold Membership తీసుకున్నప్పటి నుంచి ఎంత క్యాష్ బ్యాక్ సేవ్ చేసి ఉంటారు?
మేబీ ఒక 3000 4000 లోపల.
3000. మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి రెఫర్ చేస్తున్నారా?
ఆల్మోస్ట్ మన క్లయింట్స్కి, ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి అందరికీ చెప్తున్నా.
రెఫర్ చేస్తున్నారు. వాళ్ళ ఫీడ్బ్యాక్ ఎలాగుంటుంది?
బాగుంది. అందరికీ కాల్ చేసి అడిగితే బాగుంది బాగుంది అని. అంకుల్ వాళ్ళ రిసీవింగ్ కూడా బాగుంది, బెటర్
మన వ్యూవర్స్కి మీరు SuperK గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
బాగుంది. మీరు ఇక్కడికి వచ్చి షాపింగ్ చేయొచ్చు, అమౌంట్ కూడా సేవ్ చేసుకోవచ్చు. బాగుంది షాపింగ్, చూడ్డానికి మీకు నచ్చుతుంది.
యా మనతో ఇప్పుడు ఒక బుడ్డ కస్టమర్ ఉన్నాడు. ఆ కస్టమర్ని అడిగి తెలుసుకుందాం అసలు SuperK ఎలాగుందో. ఎలాగుంది హీరో SuperK?
చాలా బాగుంది. నచ్చినంత స్నాక్స్ ఉన్నాయి, స్టేషనరీస్ ఉన్నాయి అన్ని. ఈ స్టోర్ గురించి నేను మర్చిపోలేను, అంత బాగుంది.
యా, ఇంకో కస్టమర్ మనతో ఉన్నారు. సార్ ఎప్పటి నుంచి ఇక్కడ షాపింగ్ చేస్తున్నారు అడిగి తెలుసుకుందాం. సార్ ఎప్పటి నుంచి చేస్తున్నారు sir?
From 6 months.
From 6 months. Sir మీరు గోల్డ్ కస్టమరేనా?
Old customer.
Okay. ఇప్పుడు
ఐటమ్స్ అన్నీ కూడా బాగుంటాయి, చాలా బాగున్నాయి. బాగా మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది, రెస్పాన్స్ బాగుంది. మనకు కావాల్సినవన్నీ కూడా వాళ్ళు తీసిస్తుంటారు. మంచి మనకి బాగుంది, నాకు చాలా నచ్చింది, అందుకే ఇక్కడికి వస్తుంది. ఇవన్నీ ఉన్నా కూడా
మీరు ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి ఏమన్నా రెఫర్ చేస్తారా? సూపర్
డెఫినెట్గా అందరికీ చెప్తున్నాం కూడా, మా తమ్ముడు వాళ్ళకి కూడా చెప్తున్నాం, అందరికీ చెప్తున్నాం.
ప్రోడక్ట్స్ అవన్నీ ఎలాగున్నాయి సార్?
చాలా బాగున్నాయి, అన్నీ బాగున్నాయి,
వీళ్ళు పెట్టే Offers ఎలాగున్నాయి మెయిన్గా?
బాగున్నాయి. వాళ్ళు పెట్టే Offers బాగున్నాయి, ఎక్సలెంట్ డిస్కౌంట్స్ అన్నీ కూడా ఉన్నాయి. కరెక్ట్గా బిల్లింగ్ కూడా అన్ని సిస్టమేటిక్గా బాగున్నాయి.
సిస్టమేటిక్గా.
వాళ్ళ ఫ్యామిలీయే కాబట్టి బాగా రన్ చేస్తున్నారు, బాగుంది.
మీరు మా వ్యూవర్స్కి షాప్ని రెఫర్ చేయాలంటే సూపర్ కేని ఎలాగ రెఫర్ చేస్తారో ఒకసారి రెఫర్ చేయండి.
ఇక్కడ అన్ని ఐటమ్స్ బాగున్నాయి, ఇక్కడే కొనండి. మిగతా కొన్ని షాపుల్లో నేను చూశాను, అది బాగలేదు, ఇక్కడ బాగున్నాయి. నేను అదే మాత్రం చెప్తున్నాను.